నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్ పైన ఒక భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం విజయం అనంతరం ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6లో భాగంగా ప్రతి మహిళకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. చెప్పిన విధంగానే మొదటి గ్యాస్ సిలిండర్ అనేది ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు రెండో గ్యాస్ సిలిండర్ పైన చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం ద్వారా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈ రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ పైన ఒక గుడ్ న్యూస్తో పాటు ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చిందండి ఏపీ ప్రభుత్వం. ఎవరైతే మొదటి ఫ్రీ గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకున్నప్పటికీ కూడా సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి రాలేదో వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఇకపై ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ గ్యాస్ సిలిండర్లను ఈ కొత్త విధానంలోనే బుక్ చేసుకోవాలి. ఈ విధంగా బుక్ చేసుకుంటేనే మీకు సబ్సిడీ డబ్బులు అనేవి వెనక్కి రావడం జరుగుతుంది. దీపం పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడం జరుగుతుంది. గత ఏడాది అక్టోబర్ నెలలో దీపావళి కానుకగా మొదటి గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేశారు. మొదటి ఫ్రీ గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు చాలామందికి అకౌంట్లో తిరిగి పడలేదు. మొదటి సిలిండర్ను ఏ విధంగా బుక్ చేసుకుంటే డబ్బులు అనేవి తిరిగి తమ అకౌంట్లో జమ అవుతాయి అనే విషయం అనేది చాలామందికి తెలియలేదండి. మొదటి సిలిండర్కు మాత్రమే కాదండి, ఈ 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి, సబ్సిడీ డబ్బులు అనేవి తిరిగి మీ అకౌంట్లో జమ అవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి కింది రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటించాలండి. ప్రతి ఇంట్లో ఉండే మహిళలకు మాత్రమే ఈ దీపం పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఇంట్లో ఉండే మహిళలు కూడా ఈ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకుంటేనే సబ్సిడీ డబ్బులు అనేవి వెనక్కి వస్తాయి. దాంతోపాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేయించుకుని ఉండాలి. అదేవిధంగా ఆధార్కు మీ ఫోన్ నెంబర్ని అయితే లింక్ చేసుకుని ఉండాలండి. మొదటి గ్యాస్ సిలిండర్కు సంబంధించి గత ఏడాది అక్టోబర్ నుండి ఇప్పుడు 2025 మార్చి 31 వరకు సమయం అయితే ప్రభుత్వం ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా అక్టోబర్ 2024 నుండి మార్చి 2025 మధ్యకాలంలో ఎవరైతే మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నారో వారికి సబ్సిడీ డబ్బులు అయితే అకౌంట్లో పడ్డాయి. ఇక ఎవరైతే ఈకేవైసీ కానీ అలాగే ఎన్పిసిఐ లింక్ అలాగే ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ కానీ చేసుకుని ఉండకపోతే వారికైతే ఈ డబ్బులు పడలేదండి. మొదటి గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి గడువు అయితే పూర్తయిపోయిందండి. ఇంకెవరికైతే డబ్బులు అనేది సబ్సిడీ డబ్బులు పడలేదో వాళ్ళకి ఇంకా డబ్బులు అయితే పడవు. ఇక ఏప్రిల్ 1వ తారీఖు నుండి రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ను ప్రభుత్వం ప్రారంభించింది. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్తో పాటు మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. అదేంటంటే ముఖ్యంగా మహిళలు సిలిండర్ను డెలివరీ చేసే గ్యాస్ డెలివరీ బాయ్స్కి ఎటువంటి ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వనవసరం లేదని సమాచారం ఇచ్చింది. గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్న తర్వాత 5 కిలోమీటర్ల దూరంలో మీ ఇల్లు ఉంటే వారికి ట్రావెలింగ్ ఛార్జెస్ కింద ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదండి. 5 నుంచి 15 కిలోమీటర్ల దూరంలో, అంతకంటే ఎక్కువ దూరంలో ఉంటే కనుక 20 రూపాయలు లేదా అంతకు మించి 30 రూపాయల వరకు ఇవ్వవలసి ఉంటుంది. ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన సమాచారం ఏంటంటే ఎవరికైతే ఈకేవైసీ, ఎన్పిసిఐ అదేవిధంగా ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ చేసినా కూడా సబ్సిడీ డబ్బులు వెనక్కి పడలేని వారు ఈ విధంగా చేస్తే డబ్బులు పడతాయండి. 1967 లేదా 18004256 453 అనే నెంబర్కి మీరు కాల్ చేసి మీరు కనుక కంప్లైంట్ చేసినట్లయితే గ్రామీణ ప్రాంతాల వారికి అయితే 48 గంటల్లోనూ, పట్టణ ప్రాంతాల వారికి అయితే 24 గంటల్లోనూ మీ సబ్సిడీ డబ్బులు అనేది వెనక్కి పడతాయండి. ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రతి కొత్త కొత్త పథకాలకు సంబంధించిన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.